నమస్తే, welcome to Mirror TV. నేను పవన్. ప్రస్తుతం మనం kongarakalanలో ఉన్నాం. ఏదైతే ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు ఫాక్స్కాన్ కంపెనీకి ఈ ఫ్యూచర్ సిటీ కోసం ఈ భూములను ఇవ్వడం జరుగుతుంది. అయితే గతంలో గత ప్రభుత్వం brs ప్రభుత్వం దాదాపు 13,000కు పైగా సేకరించి ప్రభుత్వానికి అప్పగించింది గతంలో ఉన్న ఆ brs పార్టీ. కానీ ప్రస్తుతం ఇంకా పైగా 16,000కు పైగా మళ్ళీ ఇప్పుడున్న ప్రభుత్వం భూములు సేకరిస్తుంది. ఇక్కడున్న రైతులు పూర్తిగా మేము ఇవ్వదలుచుకోలేము, గతంలోనే ఈ brs ప్రభుత్వం సేకరించి వాటికి మేము సానుకూలంగానే ఇచ్చిన ప్రస్తుతం ఉన్న ఏదైతే 16,000 ఎకరాలు ఏదైతే సేకరిస్తుందో దానికి మేము అనుకూలంగా లేవని చెప్పి ఇక్కడ రైతులు చెప్పడం జరుగుతుంది. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి నిజంగానే ఇక ఇప్పుడు ఏదైతే ఫోర్త్ సిటీ కోసం రేవంత్ రెడ్డి గారు చెప్తున్న ఫోర్త్ సిటీ కోసం ఇవ్వడానికి రెడీ ఉన్నారా, నిజంగానే ఎట్లా ఏమున్నది, ఏంటి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రేవంత్ పాలన ఏమున్నది, అంత ఆగమే ఉన్నది.
మరి డెవలప్మెంట్ చేస్తుంది కానీ డెవలప్మెంట్ చేస్తుంది కదా మీ భూములు తీసుకొని.
ఏం డెవలప్మెంట్ ఏం చేస్తుండ ఆయన? ఏం చేసిండు ఆయన? kcr చేసిందే కదా ఆయన చేసింది. కుంటలు గుడ్డలకు మంచులకు ముసలు మూడుగులకు అందరికీ ఆయన చేసింది పోయింది. ఈయన ఏం చేసిండు కొత్తగా? ఎవరిని కూడా పింఛన్ కూడా రాస్తలేడు ఎవరికి. ఇప్పుడు ఆ శాతగాని ముసలోడు ఉన్నాడు, ఆయనకు పింఛన్ రాయంటే ఎవరు రాస్తలేడు. ఏమంటావు చెప్పు?
మరి మీ మంచి మంచి భూములు తీసుకొని పెద్ద పెద్ద కంపెనీలు కడతా అంటే డెవలప్మెంట్ కాదు అది.
డెవలప్మెంట్ అయినా ఆయన చేసిందే కదా. ఈడు ఏం చేసిండని గీడ ఇప్పుడేమో ఇప్పుడు అది కూడా ఇందిరమ్మ పథకం అప్పుడు ఎన్నికలకు ఇచ్చిన భూమి అది, మన తాతల భూమి ఇచ్చిన అప్పటి భూమి. ఇప్పుడు ఎక్కడిది అది?
అంతేనా?
అది ఇప్పుడు ఆయన ఏం చేసిండని చెప్పరాదు. ఏంది ఆయన చేసింది?
ఇప్పుడు 2000 ఉన్న పింఛని 4000 ఎత్తా అన్నాడు, 6 గ్యారెంటీ ఇస్తా ఇట్లా.
ఏది మరి? ఏది మరి? ఏది ఇస్తుండే ఎవరికైనా? ఎవరికి చేయలేదు. ఏ సార్ ఎక్కడెక్కడ మంచి మంచి బిల్డింగ్లు కూడా చెరువులు ఉన్నాయి, కుంటలు ఉన్నాయి అని చెప్పి అవి కూడా అన్నీ కూడా కొడుతుండట.
మంచిది కాదు అది.
అది ఏడ మంచిది? kcr ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు ఏం ప్రభుత్వం ఉంది?
అదేనా?
ఇప్పుడు ఇండ్లు లేనివాడు ఇండ్లు పోయి కట్టుకుంటున్నాడు. ఇవాళ ముందుగానే తెలియదని చెప్పి ఉండాలి కానీ నువ్వు పోయి అన్ని కూడా కొట్టాలి. ఏడుంటారు? అయ్యో అమ్మ రామచంద్ర బాగా పడుతున్నారు.
రైతు బంధు ఏమైనా పడుతుందా మరి దానికి?
ఆయన ఏం పడతలేదు. kcr ఉన్నప్పుడు పడ్డది.
kcr ఉన్నాడు పడ్డది.
ఇప్పుడు 2000 మోడీ పడుతున్నాయి. ఈయన బీకేది ఏం లేదు.
అరే 4000 ఇస్తా అంటుంది కానీ
మొత్తం ముంచుతున్నాడు పబ్లిక్ను, ముంచుడు దొంగ రేవంత్ రెడ్డి.
ఓలు మీ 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 తాండాన్ని డెవలప్ చేస్తా అంటుండు, మంచి మంచి కంపెనీలు తీసుకొస్తా అంటుండు.
చేస్తాడు, అగో చేస్తూనే ఉండుగా, చేస్తూనే ఉండు కదా.
కంపెనీలు కూడా ఆయన kcr చేసిపోయింది.
కాదే మీ మీ చిన్న చిన్న ఇల్లు తీసేసి కంపెనీ చేస్తా అంటుంది కదా.
ఇస్తాడు.
అద్దా?
అగోదా పింఛన్లు 4000 ఇస్తా అని అవి కూడా పోయినాయి.
పోయినాయా?
మరి ఇంకేముంది?
మరి ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి?
ఏం చెప్దాం?
ఇప్పుడు నేను ముందటికి రేవంత్ రెడ్డి వచ్చింది అనుకో, ఏమని అడుగుతావు?
ముందటిగా మేము అడుగుతాం, మంచిగా అడుగుతాం.
ఏమని అడుగుతావు?
ఎందుకంటే మాకు లేదా తెలివి, ఏదో ఇక గిట్నే అడుగుతాం.
ఎట్లా అడుగుతావు?
ఏం చేసినావు?
ఏం చేసినావు, మాకేమి ఇచ్చినా వచ్చినావు వీడికి?
ఏం ఆదాయం చూపెట్టినావు?
ఆయన వీడికి రమ్మను, వస్తే అప్పుడు చెప్తావు ఆయన.
ఆయన ఉన్నప్పుడు.
ఏం పేరు?
నా పేరు దేవా అన్న.
దేవా. మరి ఎట్లంటే ఫ్యూచర్ సిటీ అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తుండు. మీకున్న 2 ఎకరాలు 3 ఎకరాలు ప్రభుత్వం తీసుకుంటా అంటుంది కదా, ఏం చెప్తావు మరి?
మాకు 10 గుంటలే ఉందన్న, ఏముంది దాని మీదనే ఒక 2 క్వింటలు 3 క్వింటలు వస్తుంది, దాని మించి ఎక్కువ ఏం రాదన్న.
మరి ఇప్పుడు డెవలప్మెంట్ ఇక్కడ ఫ్యూచర్ సిటీ అత్తే మంచేనా, లేకుంటే వ్యవసాయ భూములుగా ఉంటేనే మంచేనా?
ఇప్పుడు వ్యవసాయం మాకు ఉంటేనే మాకు మంచిది. మేము ఏదో మాకు బతుకు దాని మీదనే ఉంది, దీని మీద ఆధారపడేది ఏమీ లేదు.
ఇప్పుడు ఇవన్నీ ఇష్టంగా ఉన్నారు మరి భూములు ప్రభుత్వానికి?
ఎందుకన్నా మేము ఉన్నది దాని మీదనే బతుకుతున్నాం. అది అమ్మేస్తే మాకేం వస్తుందన్న, ఇప్పుడు ఏం రాదు మళ్ళీ.
ఇప్పుడు ఎట్లుందంట మరి? సంవత్సరం కూడా కాలేదు, వచ్చి వచ్చి వ్యవసాయ భూముల మీద రేవంత్ రెడ్డి పడ్డాడని చెప్పేసి ఓ పెద్ద మనుషులు అంతా అంటున్నారు కదా, ఏం చెప్తావు మరి రేవంత్ రెడ్డికి?
ఉన్న మొత్తం ఆగం చేసి వెళ్ళిపోయిండు కదా అన్న, ఇంకేముంది.
అంతేనా?
చేసింది మొత్తం ఈ కలెక్టర్ ఆఫీస్ ఉండే, కలెక్టర్ ఆఫీస్లో మొత్తం kcr చేసిపోయింది, మించి ఎవరు లేకుండే.
అంతేనా?
సగంలో గెలిచిండు కదా రేవంత్ రెడ్డి, అప్పటికెళ్ళి ఆయన వచ్చేసిండు.
గతంలో ప్రభుత్వం సేకరించింది ఆల్రెడీ భూములు ఉన్నాయి, కానీ మళ్ళీ కొత్తగా ప్రభుత్వం ఎందుకు సేకరించాల్సి వస్తుంది?
ఏంకో మాకు కూడా తెలుస్తలేదు ప్రభుత్వంది ఇది. మాకు తెలియకుండా నోటీసులు కూడా ఇవ్వలేదు. వాళ్ళు వస్తారు, ఎంక్వైరీ చేసుకుంటారు, భూమి మళ్ళీ కోసుకుని పోతారు. దీనికి ఏం పరిస్థితి అని కూడా చెప్తలేరు మాకు. మరి ఎందుకో ఈ గత మనకు ఈ రైతుల మీద ఎందుకు ఇంత ఖచ్చితంగా ఎందుకుంది? ఇప్పుడు రోడ్డు తీయాలని కైసేం ఉంది. ఇప్పుడు ఆ పక్కకు రోడ్డు ఉంది, ఆ రోడ్డు పెద్ద చేసుకుంటే కదా. ఇప్పుడు రైతుల మీద పొట్ట మీద ఎందుకు కొట్టాలి? ఇప్పుడు చేసుకొని బతుకుతారు అంతా. ఇది ఎందుకు అంతా ఇది?
ఎన్ని ఎకరాలు ఉందా నీకు?
నాకు 4.5 ఉంటుంది.
మొత్తం 4.5.
4.5లో ఇప్పుడు 3 ఎకరాలు పోతుంది. ఇప్పుడు ఎకరం బాగా మిగులుతుంది. అది ఏం చేసుకొని బతుకుతాం? అది
ఇప్పుడు మొత్తం ఈ 4 ఎకరాల వ్యవసాయం చేస్తున్నావు ప్రస్తుతం అయితే?
వ్యవసాయం ఇది మొత్తం 4 ఎకరాల వ్యవసాయం చేస్తున్నాము.
పట్టా భూమా లావణ్య పట్టనా?
లవణ పట్ట.
లావణ్య పట్టా. మరి ఎట్లా ఇప్పుడు బతుకు తెరువు అంతా ఈ భూమి మీద అన్నది కదా?
ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ గుంజుకున్నాక బతుకుతారు, ఇంకేం బతుకుతారు? ఇంకా చచ్చిపోవాల్సింది ఇంక పబ్లిక్ అంతా.
వాళ్ళు చెప్తున్నారు కానీ మీకు మంచి ఈ భూములు కాదు, మంచి మంచి కంపెనీలు ఇస్తాం, బిల్డింగ్లు ఇస్తాం, డెవలప్మెంట్ అవుతుందని.
ఆయన ఇస్తుండు, అన్ని కంప్లీట్ ఇస్తుండు. కానీ
డెవలప్మెంట్ మంచిది కాదంటారా?
డెవలప్మెంట్ మంచిదేమో ఉంటుందేమో కానీ ఇది ఏందన్న భూములు ఇట్లా న్యాయం. ఇప్పుడు భూములది ఎందుకంటే ఇప్పుడు పేదలు ఉంటారు. ఇప్పుడు ఆయన భూమి అట్లా తీస్తే ఆయన ఊరుకుంటాడా? ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయన భూమిలోకి అట్లా తీస్తే ఊరుకుంటాడా అంటున్నా. ఊరుకోడు కాదు ఇది.
ఇప్పుడు ఎంతమంది పోతున్నాయి దాదాపు ఈ చుట్టుపక్కల?
ఇప్పుడు 56 ఎకరాలు అన్నారు, 96 ఎకరాలు పోతుంది ఇప్పుడు.
ఏ ఊరికి సంబంధించిన ఇది?
ఇప్పుడు రాయరాల kongarakalan
కొంగరకలం రావిలాలకు సంబంధించి 56 ఎకరాలు పోతున్నాయి.
మొత్తం కొంగర రాయరాలది 96 ఎకరాలు పోతుంది.
అందరు రైతులే.
అందరు రైతులే.
ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి ఎట్లా ఇప్పుడు మీరు మీ పిల్లలకు కానీ పొలం ఉంది లేదని చెప్పుకొని ఎక్కువ లేదా ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంటే?
ఇంకా పోయినాక ఏం చెప్పుకుంటాం ఆడ? పోయినాక ఏం చెప్పుకునే లేదు, అవకాశమే లేదు ఆడ.
మరి ఏం చేస్తావు? ప్రభుత్వానికి ఒకవైపు డెవలప్మెంట్ అంటుంది, మరోవైపు మీ పంట భూములు తీసుకుంటుంది. డెవలప్మెంట్ ఇంపార్టెంటా, పంట భూములు ఇంపార్టెంటా?
పంట భూములే అంటే మేము పంట భూములతోటేగా మనం బతికేది. పంట భూములు లేనిది మనం ఎట్లా బతుకుతాం రైతులు? ఇప్పుడు పంట భూములు ఉంటేనేగా అందరు బతికేది.
నీ పేరేం పేరే?
మహేష్.
మహేష్. నీది ఎన్ని ఎకరాలు ఉంది?
మాదంత ఉంటుంది 4.5.
4.5. ఏమంటావు మరి, ఎట్లా చెప్తావు ఇప్పుడు?
అదే పోవద్దనే అంటున్నాం మేము.
ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావు నువ్వు?
ఓ మా చాలా ఏళ్ళే మేము చేయబట్టి 70 సంవత్సరాలే మేము దీని మీద ఉండబట్టి.
ఇప్పటికీ 75 సంవత్సరాల నుంచి.
70 సంవత్సరాల నుంచి వ్యవసాయం మీద. ఎంత పిల్లలు?
మా అయ్యలు మా తాతలు అందరూ మేము ఉన్నాం అట్లా. ఇక
మరి ఏమంటావు, ప్రభుత్వం మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా?
పోవద్దని మాకు ఏది లేదు, మాకు అంచు ఆధారం ఇదేనా, మాకు ఇంకేమున్నదేముంది, మాకేది ఇవ్వలేదు.
ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా ప్రభుత్వం మరి? ఎందుకు?
ఇవి ఒకటైనా కొలుచుకోరు, కొలిచిర్రు, తీసుకొని పోయారు.
మరి పెద్ద ఎత్తున పోలీసులు కూడా వచ్చి బలవంతంగా తీసుకుపోతున్నారు అంటున్నారు, ఎంతవరకు నిజం అది?
తీసుకుపోయారు. ఇంకా తీసుకుపోయిన దానికి ఏం చేస్తాం?
ఏం చేస్తారు తీసుకుపోయి?
పోలీసులు బలవంతం పెడుతులా?
పెడుతుర్రు.
ఏమంటున్నారు వాళ్ళు పోలీసులు?
పోలీసు వాళ్ళు ఏమంటలేరు, ఇంకా వాళ్ళు ఏమంటారు, ఇంకా వాళ్ళు చేసుకొని చేసుకొని అని అంటే చేసుకురు. మొన్న
ఎట్లా ఇప్పుడు?
వాళ్ళు ఏమంటారు, పేదోళ్ళ మీద ఎందుకు ఇంత ధర్నాలు ఎందుకు చేయాలి? ఇప్పుడు పక్కది ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ రోడ్ ఉంది, కలెక్టర్ ఆఫీస్ రోడే పెద్దగా చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు లవణ భూములు పట్ట భూములకి ఎందుకు తీయాలి? అదే స్టేట్ తీసుకుని పోతే అయిపోతుంది కదా. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు భూములు పోయినాక రైతులు ఏం చేసుకుని బతుకుతారు ఆడ?
అంటే ఇప్పుడు ఇదైతే మనకు సికింద్రాబాద్, హైదరాబాద్ అని 2 సిటీలు ఉన్నాయి. కొత్త సైబరాబాద్ ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత. ఇప్పుడు ఫోర్త్ సిటీ అని చెప్పేసి రేవంత్ రెడ్డి వస్తుంది కదా, ఫోర్త్ సిటీ అయితే హైదరాబాద్ డెవలప్ అవుతుంది అని రేవంత్ రెడ్డి చెప్పుకుంటూ వస్తుండు.
ఏమా సిటీలో మాకు గురించి మాకు సంబంధం తెలియదు మాకు, కానీ ఇక్కడ మాకు పల్లెటూరులాగే మాకు తెలుస్తుంది.
మాకు ఈ పల్లెటూరులో మనకి గుర్తున్నా,
ఇది
సరే, ఇప్పుడు దీనికి నష్టపరిహారం ఏమన్నా అడుగుతున్నావా?
మనకేది లేదు.
నష్టపరిహారం అంటే ఏం కట్టిస్తారు గవర్నమెంట్, మనకేం తెలుస్తుంది?
నీకు అంటే గవర్నమెంట్ రేటు
ఇప్పుడు మన చేతిలో ఏముంది?
ఇంత అని చెప్పలేదు, అని చెప్పలేదన్న, ఏది చెప్పలేదు, ఇంత అంత అని ఏది చెప్పలేదు.
ఇప్పుడు ప్రభుత్వం భూములు తీసుకుంది అనుకోయే,
మాకు భూమే కావాలన్నా, మాకు భూమే కావాలి.
ఇప్పుడు ఈ భూమి సర్వే, ఇది భూమిది కేసు నడుస్తుంది.
ఒక్కొరు.
కేసు నడుస్తుంటే రోడ్ ఎట్లా తీస్తారు? ఇలా రోడ్డు దేవదు కదా.
కేసు ఉంది.
ఇదేది మీ భూమిలో కేసు ఉంది ఆల్రెడీ, ఏది లిటికేషనా?
మా భూమిలో కేసు ఉంది, లిటిగేషన్ ఉంది. ఈ కేసు నడుస్తుంటే ఎట్లా ఇప్పుడు రోడ్ ఎట్లా చేస్తారు? ఇలా
ఎటు నుంచి పోతుంది ఇట్లా?
ఇగో ఈ తాజ్పరం కాడికి
సేమ్ ఇట్లనే పోతుంది. ఆ రూమ్ కాడికి ఇట్లా పోతుంది.
6 నుంచా?
రూమ్ కాడికి
రూమ్ కాడికి అట్లా ఆ తాస్పరం కాడికి మొత్తం అది గుట్టకించి మొత్తం అదే.
ఆహా! మొత్తం మీ భూమే ఇది ఎకరాలు ఉన్నాయి. ఇప్పుడు గతంలో ఉన్నప్పుడు ఏడు దాకా పోయింది ఇది?
గతంలో ఇదే ఇంకా అది అంతా.
అక్కడ పోయింది, అక్కడ మూల పోయింది మాకు ఒక
ఇదే ఉంది.
అదేమో ఇబ్రపట్నం ఉండదు, ఇది మహేశ్వరం ఉండదు. ఇది ఆ కడీల కాడికించి ఇబ్రపట్నం, ఇదేం మహేశ్వరం, ఇది అంతే మహేశ్వరం.
ఇది అది ఇబ్రాహిం, ఇది మహేశ్వరం. ఇది మహేశ్వరం ఇది. అంటే మీది 2 నియోజకవర్గాలు ఉన్నది ఇప్పుడు భూమి. మరి ఇప్పుడు ప్రభుత్వం బలవంతంగా భూసేకరణ చేసింది అనుకో, ఏం ఎట్లుంటది మరి, ఏం చేయాలనుకుంటున్నారు?
ఏం చేయాలంటే ఇంక ఏం చేసేదేముంది? గవర్నమెంట్ మొత్తం ఇట్లా చేస్తా గల ఏం బతుకుతారు ఇంకా, వేస్ట్ అది.
ఇప్పుడు మొన్న ఒక మంత్రి ఏమంటున్నంటే భూసేకరణకు ఎవరు అడ్డొచ్చినా సరే వాళ్ళపైన పీడీ యాక్టులు పెట్టులు, పోలీస్ కేసులు పెట్టులు అన్నారు. అది ఎంతవరకు నిజం అంటావు మరి?
అది మంచిది పద్ధతి కాదు కదా.
మరి ఎట్లా ఇప్పుడు మార్కెట్ రేట్ కట్టిమంటావా లేకుంటే ప్రభుత్వం రేటు కట్టితే తీసుకుంటావా?
ఇక అందరూ ఎట్లా కట్టిస్తారు మనకు తెలియదు కదా. నీ చేతులు లేదు, నా చేతులు లేదు, గవర్నమెంట్ చేతులు ఉంది. రేవంత్ రెడ్డి సార్ మరి ఎట్లా కట్టిస్తారో తెలియదు కదా మనకు కూడా.
మరి ఎట్లుందంటే ఇప్పుడు సంవత్సరం కాకముందే రైతుల మీద పడి భూములు తీసుకుంటున్నారు అని అంటున్నారు రైతులు. పాలన ఎట్లుందట?
ఈ సమస్య రైతులు తెలిసి ఉంటే ఆయన రాకపోవు. ఈ congress ప్రభుత్వమే ఉండపోదు ఇది.
ఏం చెప్తావు మరి ప్రభుత్వానికి, ఏం చెప్తావు?
ఇంక అంతే, ఇంకా మేము చెప్పేదేముంది ఇంకా అదే ఇక.
నీ పేరేం? మహేష్.
మహేష్.
ఎట్లా అంటావు మరి ఇప్పుడు ఎంత రేటు కట్టిమంటున్నావు? ఉన్నారే మార్కెట్ విలువ కట్టి.
ఏమో ఇంక అందరు మనం ఇప్పుడు అందరు ఇంక అందరు లేక మనం ఇంకొకరం కాదు కదా.
గవర్నమెంట్ ఇచ్చే రేటే తీసుకుంటావా? ఇయ్య నీకు రెడీ ఉన్నారా?
ఇయ్యనేక మా ఇచ్చుకొని మేమేం చేసుకుని చెప్పు. మేము ఉన్న దగ్గర ఇది గేం తత్తులు కూడా పోతే మాకేం మిగులుతుంది చెప్పు? ఏం మిగలదు. కానీ మాకేది ఉండదు, ఏం మిగలదు.
ఒకవైపు మీ నాన్న అంతా బాధపడుతున్నావు, మీ అన్న నిన్న పోలీసులు తీసుకపోయి, మరి ప్రభుత్వానికి ఏం చెప్తావు?
ఏం చెప్తాం, ఇంకా అన్నీ పోతున్నాయి, ఇంకా ఎవరికి ఏం చెప్పాలి? ఎవడు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. ఎవరిని చెప్పినా కానీ ఎవడు పట్టించుకోడు, వస్తాడు, తీసుకొని పోతారు, వెళ్ళిపోతారు, ఇంకంతే.
ఇప్పుడు పోలీసులు కానీ నాయకులు రాలేరు, మరి ఎంత పోతుంది ఏందని అనుకున్నది?
ఎవరు అడగరు, ఏ నాయకులు రారు, ఎవరు రారు. వాళ్ళకి ఓట్లు వేసినామా, అప్పుడు ఓట్లే ఓట్లే అని కాలు మొక్కుతారు. ఓట్లు వేసినాక ఇక మనం పట్టించుకోరు. ఏ నాయకులైనా సరే దగ్గరకు వచ్చి ఇట్లా పట్టించుకోరు ఎవరు. అందరు నాయకులు అంతే, కాలు మొక్కించుకుంటారు, ఓట్లు వేసుకుంటారు, బయటపడతారు, మనం పట్టించుకోరు.
దూళ్ళే ఉన్నాయి, దూళ్ళే ఉన్నాయి.
ఎన్నున్నాయి? ఎన్నున్నాయి?
6 ఉన్నాయి.
6 ఉన్నాయా? మరి కంపెనీలు వస్తాయి అంటుండు. ఇప్పుడు మంచిగా గడ్డి ఉంది కాబట్టి గొర్రెను మేపుతున్నావు, కంపెనీలు అయితే గొర్రెను ఏడ మేపుతావే?
ఏడమే పారి ఎక్కడ నేను అమ్ముకోవాల్సింది, ఇక మేమేం చేస్తాం? ఇంకా
గొర్రె అమ్మితే మరి ఎట్లా బతుకుతావు?
ఇక ఎట్లా బతామంటే ఏదైనా చేసుకుని బతకాలి మరి. ఇక ఉన్నాయా కంపెనీలు వాడాక మరి మేము ఎట్లా చేస్తాం? మరి ఉన్న దూల ఉన్నాయి అమ్ముకోవాల్సింది, గొర్రె అమ్ముకోవాల్సింది, దూలు అమ్ముకోవాల్సింది. ఎక్కడ దూరం కంపెనీలు అవుతున్నాయి, మరి నేనేం చేయాలి? మరి అందరితో లోన్తో సాయం మరి ఇక అంత మే పనికి తలం ఉంటే ఎవడన్నా 4 దూరం సంపాదించుకుంటాడు. మరి మే పనికి తలం ఏంది, అనవసరంగా ఏం చేయాలి మరి? ఇక అమ్ముకొని ఏదైనా అది గవర్నమెంట్ చేసిన ఎందుకు అంటే ఈ దులాన్ని అమ్ముకోవాలి, చెప్ప పట్టుకొని మళ్ళీ తినవాల్సి చదువుతానికి అనిపించేస్తాను.
రేవంత్ రెడ్డి వస్తే మీ మనం పేదలకు మంచి జరుగుతుంది అన్నారు కానీ
ఏం జరిగినా ఏం జరిగినా కానీ అంత కనబడుతూనే ఉంటుంది. ఉన్న కంపెనీ కంపెనీ పెట్టుకుంటాడు, కంపెనీ పెట్టుకుంటాడు, పోతున్నాడు, కంపెనీ పెట్టుకుంటాడు, అంత వేసుకుని పోతున్నాడు, అయిపోతుంది.
కంపెనీ పెడితే మీలాంటి వాళ్ళకి లాభం కాదా?
ఇంకా మాకు లాభమే లాభం. నా అసలు కొంచెం ఉండే నా దూల పెట్టుకుంటే నువ్వు ఉన్నాయి అమ్ముకుని అవతల వాడడానికి నాకు కంత కంపెనీ కొంచెం పెట్టుకుంటా, కొంచెం పెట్టుకుంటాడు అట్లా నాకు కారు పోయి దగ్గరికే రాదు నా కాలు, నేనేం చేయాలి మరి? ఇక ఉన్నాయని అమ్ముకున్నాక మరి కానీ కంపెనీ అయినాక ఉన్నాయి అమ్ముకోవాలి, ఓ చెప్ప పట్టుకొని పోవాలి, అయ్యా చేస్తాను పోయి 10 రూపాయలు అయ్యా బుచ్చమే అయినా కొంచెం గతి తెచ్చింది. మరి
వస్తుందా పింఛన్ ఏమన్నా వస్తుందా మరి నీకు వికలాంగ పింఛని?
వస్తుంది, 2000 వస్తుంది.
మరి 4000 ఇస్తాను కదా సార్.
ఆయన ఇవ్వకపోయినా 4000 ఇక ఈయన ఎవరు ఇంటి వాళ్ళు ఏం చెప్పాడు? ఈ ఇంటి కుంటోళ్ళకు 2000 4000 చేస్తున్నాడు, చెమిటోళ్ళకు తీసుకుపోయి 4000 5 6000 చేస్తాడు. అవి ఎక్కడ పోయినాయో, ఇవి ఎక్కడ పోయినాయో అన్ని పోయినాయి. అవే 2000 తీసేదా పెడుతున్నాడు అంతే. ఇక చేసిన 5 7 మనం తీసుకోము.
చేస్తా అంటుండు కానీ అట్లా
ఇక ఇంకెవరు చేస్తారు? ఇంకా చేసి ఇంకెలా ఇంకా ఇది సంవత్సరం వెళ్ళిపోతుంది, ఇంకేం చేస్తాడు ఇంకా ఆయన?
ఎట్లు సంవత్సరం పాలన ఎట్లుంది మరి?
గడి గట్ట గై గట్టే ఉండయి.
అమ్మా ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు ఐలమ్మ.
ఎట్లుంది మరి పరిస్థితి, ఏమంటావు మరి? గొర్రెలు మేపుతున్నావు ఇప్పుడైతే గడ్డి ఉందని, రేపు మాపు గడ్డి తీసేస్తా అంటున్నారు, కంపెనీలు వస్తాయి, ఏ ఇట్లా మరి ఏడా మేపుతావు, ఎట్లా బతుకుతావు?
ఏడ మేపుతారో నాకేం తెలుసు, పెద్ద మనుషులకు తెలుసు.
నువ్వు మేపుతలే గొర్రెలు?
నేను వస్తున్నా ఇంకా వాడి.
వస్తుందా పింఛన్ ఏమన్నా?
నాకేం రాదయ్యా పింఛను.
2500 వత్తలే ఇత్తన్నాడు కదా రేవంత్ రెడ్డి వస్తే.
మాకేది ఇయ్యడు, మా కారటే కొట్టేసిండు, ఇంకేమి ఇస్తాడు మాకు?
ఎందుకు కొట్టేసినాడు అడగాలే మరి?
అడిగినాము, మస్తు బాధపడ్డాము, ఎవడు ఇస్తలేడు.
ఎట్లుంది మరి congress గవర్నమెంట్ ఎట్లుందంటే ఏం చెప్తావు?
ఎట్లుంది ఉన్నాయో గిదే గిదే పరిస్థితి, గిదే కష్టం చేసుకొని బతున్నాం.
అంతేనా?
ఏం పేరే బాబు?
యాదే.
ఏంది ఎట్లుంది congress ప్రారంభం?
congress ప్రభుత్వం ఎట్లుంది? మొత్తం ఉన్న కాడికి పారాష్ట్ర గట్టిగా ఒత్తిడి చేసిర్రు, బంద్ చేసిర్రు. గొర్రెకి ఎక్కడ మేపితే ఎల్చారాల మేనిస్తలేరు. మా గొర్రెకి ఏం మందులు ఇస్తలేడు రేవంత్ రెడ్డి. ఇస్తే ఇస్తా అంటుండు, ఇక కాపు లోన్ మాఫ్ చేస్తా అని చేస్తలేడు. ఇక 2 లక్షలు అట్నే ఉన్నాయి. ఏం చేస్తాం మరి? పంటలు కూడా ఏం లేవు.
అన్ని చేసిన అంటుండు కానీ మరి
అన్నీ చేసిన అంటుండు కానీ ఏం మాకేం కానవసలేదు. మాకు గొర్రెలకి ఏం సాయం చేయలేదు. పారాష్ట్రే ముందు ఒత్తిడి చేయించిండు.
ఇప్పుడు గతంలో kcr అన్నప్పుడు గొల్లలో గొర్రె ఇచ్చిల్లు అన్న కొన్ను, మరి లోన్ ఇచ్చిండు.
కొన్ని లోన్ కూడా ఇచ్చిండు, కొన్ని ఇచ్చిండు, ఇస్తలేడు.
మరి రేవంత్ రెడ్డి ఇస్తలేడా?
ఇయ్యలే. మాకు కాపు లోన్ మాపైతే కాలే అవుతుందని మాకు రేషన్ కార్డు కొట్టేసిర్రు. మేము మా ముసలాం ఇద్దరం కాసుకోవడం అలా వండుక తింటాం. మాకు ఇంత అప్పు ఉంది. ఇక మా కొడుకులు కూడా అందరు పెద్దగా అయ్యారు. మాకు ఓడి పెట్టేటోళ్ళు లేడు. గొర్రె కాసుకుంటాం, ఇంత సచ్చిందో బతికిందో అమ్ముకొని బతున్నాం అంతవరకు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వస్తే ఇప్పుడు ఈ భూములన్నీ పోతున్నాయి, నువ్వు ఉన్న గొర్రె ఏడ కత్తావు మరి?
అవు లేదుగా మరి, ఎక్కడ జాగా లేదుగా, అమ్ముకుంటాం మరి. ఏం చేయాలి? అవి చేత అయితే ఏమి ఇస్తాడు ఈ రేవంత్ రెడ్డి మాకేమా?
అమ్ముకొని ఎట్లా మరి బతుకుతారు? ఏ నీకేం కావాలా?
నాకెందుకు వద్దు మరి, నా పుట్టగాడు వద్దు. 4000 ఇస్తా అని ఇయ్యలే, రైతు బంద్ వేస్తా అని వేస్తలేడు. మరి ఏం చేయాలి? నాకు ఎకరా భూమి ఉంది, 2 ఎకరాలు.
అది ఉన్నదా పోతుందా?
ఇక అదేం పోతలేదు కానీ ఎట్లయితే రోడ్ వస్తే ఇక మనకు కూడా తెలియదు.
రోడ్ వస్తే తెలియదు ఇక.
మాకు చదువు రాదు, సాంఖ్యం రాదు. మా అయ్య మా గింతున 5 ఏళ్ళ సంది గొర్రె కాసినాము. ఇప్పుడు ఎవడు మేనిస్తాడు వెళ్చారా? పారాస్టోడు కుళ్ళు ఉండే, పారాస్టోళ్ళు దొడ్డికి కొడతా అన్నారు, సాలెదారి షేకిదారి. ఎందుకు కొడతావయ్యా మరి? కార్కో ఏట పిల్లని ఇస్తున్నామంటే ఏం పైసలకు కొన్నాం అన్నాడు.
నో పైసలకు కొన్నారా వట్టేని ఇచ్చిలా?
దాన్ని ఇచ్చినాము. మామూలు పుణ్యాన్ని మేము ఇచ్చిర్రు.
ఎప్పుడు ఇస్తారు ఏటా పిల్లకు?
కారు కోటి ఇస్తాము. ఇక మా మేకలోని బంద్ చేసిర్రు. ఇక ఆడు కూడా ఏమి ఇయ్యలేదు. ఇక తెలియదు. ఇక మా గొర్రెలు కొన్ని కొన్ని ఉన్నాయి, 100 200.
మరి ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తావు? రేపు ముప్ప సంవత్సరం అవుతుంది రేవంత్ రెడ్డి వచ్చి.
సంవత్సరం వచ్చింది కానీ మాకు లోన్ మాఫ్ చేయలే, మా గరీబ్ వాళ్ళకి ఏం చేయలే, మా రేషన్ కార్డు ఇస్తాను ఇయ్యలే, మాకు 4000 ఇస్తాను ఇయ్యలే పింఛని.
మన్మరాలు ఉన్నారా మరి?
మన్మరాళ్ళు మా బిడ్డ
మన్మరాలకు పెళ్లి చేస్తే ఇంత లక్ష తులం బంగారం ఇస్తా అంటుండు కదా.
ఏ ఇస్తాడో ఇయ్యడో అన్ని ఒక్క మాట కూడా గట్టిగా లేదు.
ఏ అట్లనే పడితే ఏమి?
ఇయ్యలే అంటే మాకు పింఛను కూడా ఇంకా వస్తుందో
ఏ మరి పక్క రాష్ట్రాలకు పోయి చెప్తున్నాను, మొత్తం తెలంగాణలో అందరికి ఇచ్చిన చిన్న నుంచి పెద్ద కానీ
ఏ అంటుండు మాట కానీ ఏమి ఇయ్యలే. మాకు రైతు బంధు పడతలేదు,
అంతేనా? ఇప్పుడు kcr అన్నప్పుడు పడ్డదా?
పడ్డది ఇచ్చిండు, గొర్రెని ఇప్పించిండు. మాకు 100 ఇచ్చి ఆయన 1,00,000 తిన్నాడు. మరి ఈయన కూడా మాకు నువ్వు 1000 ఇప్పించి ఆయన 1,00,000 తిన్నాడు వద్దాటు ఆమె పెద్దోళ్ళు ఎట్లా ఏమి ఇస్తలేడు ఇప్పుడు.
ఇస్తున్నా వెయ్యని ఇస్తున్నా మరి
ఆయన చేసిన kcr చేసిన పనులే ఆమె ఏం చేయలే మాకు తెలిసిన కాడికి.
అంతేనా? ఈయనేం చేయలేడా?
ఇంకా మా భూములానికి గిరబ్దారు చేసిండు.
అంతేనా? రైట్. ఎంత అవుతుందా మీది భూమి?
మాది 4 నుంచి 5 ఎకరాల భూమి పోతున్నది.
ఏమంటుంది మరి ప్రభుత్వం?
ప్రభుత్వము మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ ఎలాంటి నోటీసులు లేకుండా కానీ మాకు తెలియకుండా వచ్చి సర్వే చేస్తున్నారు. మేము 2 సార్లు ఆపినాము, మాకు తెలియకుండా సర్వే చేయొద్దని, నోటీసులు ఇవ్వకుండా సర్వే. ఆల్రెడీ మాకు ఈ 300 సర్వే 300 రోడ్డు 300 ఫీట్ల రోడ్డు కోసము కలెక్టర్ ఆఫీస్లో స్పెషల్గా ఒక రూమ్ పెట్టిరని చెప్పారు. దాని 26 రూమ్లో అక్కడ పోయి అడిగినా కానీ వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు నోటీసులు లేకుండా మీ భూమిలోకి మేము అడుగు పెట్టాము, నోటీస్ ఇచ్చిన తర్వాతనే వస్తామని చెప్పారు. కానీ మాకు తెలియకుండానే సాయంత్రం కానీ మార్నింగ్ మేము లేనప్పుడు కానీ వచ్చి సర్వే చేసుకొని పోతున్నారు. మేము ఈ మొన్న రీసెంట్గా 3 రోజుల క్రితము సర్వేకి వచ్చారు. మేము వాళ్ళని ఆపేసినాం. ఆపేస్తే మాకు ఎలాంటి హామీ ఇస్తలేరు. మాకు ఇంతవరకు హామీ కూడా ఇవ్వలేదు. ఇంతకుముందు మాది ప్యాక్స్కాన్ కంపెనీలో కానీ సెమికాన్లో కానీ 8 ఎకరాలు ఒక దగ్గర, 7 ఎకరాలు ఒక దగ్గర, నుంచి 15 ఎకరాల భూమి మాది తీసుకుంది గవర్నమెంట్. మాకు ఆర్డీఓ సార్ ఎన్నోసార్లు ఆర్డీఓ సార్ చుట్టూ 100 సార్లు నేను తిరిగిన రోజులు ఇస్తా ఇస్తా ఇస్తాడు. కంపెనీ పడ్డ సంది మాకు ఒక అసలు మా మా అసలు రైతు అంటే ఎవరు అంటే కూడా చూస్తలేడు అని.
ఇప్పుడు గతంలో 13,000 ఎకరాలు సేకరించిండ్రు. మళ్ళీ రేవంత్ రెడ్డి కొత్తగా 16,000 ఎకరాలు సేకరిస్తుంది కదా, ఈ దీనికి ఏమన్నా ఇబ్బంది పడుతుందా లేకపోతే ప్రభుత్వం మీకు నష్టపరిహారం అంటే ఏమన్నా ఇస్తా అన్నదా?
దీనివల్ల రైతులకు లాభం ఏం లేదు. ఆ రేవంత్ రెడ్డి కానీ బడాబాబులకు కానీ ఏమైనా లాభం ఉంటే ఉండొచ్చు, మాలాంటి రైతులకు నష్టమే. ఏం డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు, పాడలేదు.
డెవలప్మెంట్ చేస్తారు, మా ఫ్యూచర్లో జాబ్స్ వస్తాయని.
నీకు అసలు ఆల్రెడీ తొగ్గడ నుంచి పెద్ద రోడ్డు ఉంది, పెద్ద హైవే రోడ్డు ఉంది, శ్రీశైలం హైవే. అక్కడ నుంచి ఒక 2 లైన్లు కలుపుకొని పోతే రోడ్డు అవసరం లేదు, స్టేట్ రోడ్ ఒకటే. ఇది తీసుకుపోవాలని అవసరమే లేదు. ఒక 20 ఏళ్ళు దాకా ఇక్కడ నుంచి జనం ఎక్కేలేదు, బస్సు దిగేది లేదు, మొత్తం ఫారెస్ట్ నుంచే వెళ్తుంది రోడ్డు. మించి మించి 20 నుంచి 25 కిలోమీటర్స్ ఫారెస్టే ఉంది. ఇక్కడ మాకు ఇక్కడ డెవలప్మెంట్ అసలు అవసరం లేదు మాకు.
వద్దా మీరు డెవలప్మెంట్ వ్యతిరేకిస్తున్నా?
మాకున్న ఇప్పుడు మా ఎకరము అమ్మితే మాకు కోటి రూపాయలు వచ్చేది, అది 10 కోట్లు వచ్చేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ తీసుకొని మాకు ఏమి ఇస్తుంది? మేము ఇక్కడనే బతుకుతున్నాం. ఇంతకుముందు అక్కడ బతికేది, ఆడ భూమి పోయింది, ఇప్పుడు ఇది పోయింది. మా పరిస్థితి ఏంది? మా గొర్రెలు బర్రెలు మేము ఇక్కడనే అంతా ఇది కూడా తీసుకుంటుంది. ఇప్పుడు మేము ఏం చేయాలో అర్థమవుతలేదు మాకు. మాకు తెలియకుండానే వచ్చి సర్వే చేస్తారు, డ్రోన్ కెమెరా ఎగిరేస్తారు, పోలీసు వాళ్ళని పెట్టి మొత్తము మా భూమిలో మమ్మల్ని అరెస్ట్ చేసి మరీ సర్వే చేస్తారు.
ఎందుకు మరి అట్లా అరెస్ట్ చేయాల్సి వస్తుంది?
నాకు అసలు గవర్నమెంట్ మాకు ఎలాంటి హామీ ఇస్తలేదు, చెప్తలేరు.
అరెస్ట్ ఎందుకు చేతులు కూడా చెప్తలేరు.
అసలు మీరు అరెస్ట్ ఎందుకు చేస్తారు? మా భూములకు అదరగా దౌర్జన్యంగా రావడం ఏంది? మాకు ఒక నోటీస్ ఇయ్యరు, మీరు ఎందుకు తీసుకుంటారు ఏంది తెలవాలిగా మాకు కూడా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పట్టు పట్టి ఊకున్నాడు, ఎట్లయినా సరే తెలంగాణలో కావచ్చు హైదరాబాద్లో 4th city ఏర్పాటు చేయాలని. నిజంగానే బలవంతంగా ఒకవేళ భూములు గుంజుకున్నారే అనుకో, ఏం ఎట్లా ఉంటుంది మరి కార్యాచరణ?
ఎట్లా ఉంటుంది అంటే ఇక మేము అప్పుడు చూసుకుంటాం మీ కార్యాచరణ ఎట్లుందంటే, మా ప్రాణాలు పోయినా సరే అవతల ప్రాణం తీసినా సరే మేము వదిలేదు భూములు, వదలం
భూమి మాత్రం వదలవు, బతుకుతీరు మొత్తం భూమి మీదనే.
మేము. ప్రాణం పోయినా సరే అవతల ప్రాణం తీసినా సరే. అసలు ఎందుకు మాకు డెవలప్? రైతుల భూములు గుంజుకున్నాక నువ్వు ఏం డెవలప్ చేసుకుని మొత్తం సిటీ కట్టుకుంటావా? ఏం చేసుకుంటావు? ఇప్పుడు నువ్వు మొత్తము వ్యవసాయం చేసే భూములు, పంటలు పండించే భూములు అన్నీ గుంజుకున్నాక నువ్వు ఏం చేసుకోనికి? ఇది సిటీ కట్టి ఏం చేస్తావు?
ఇప్పుడు గతంలో congress ప్రభుత్వం ఏం చెప్పిందంటే congress వస్తే రైతు రాజ్యం మొదలవుతుంది అన్న. నిజంగానే ఇప్పుడు రైతు రాజ్యం చూస్తున్నా?
రైతు రాజ్యం లేదు, పాడలేదు. మాకు kcr, నువ్వు kcr ఉన్నప్పుడు ఎన్ని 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 విధాలుగా మేలు తెలుసా? అన్ని విధాలుగా సాయం. ఇప్పుడు కరెంటు చూడు, మా బావి కాడ కరెంట్ ఉందో చూడు. ఇప్పుడు టైం కరెంట్ కూడా ఉంటలేదు. ఇప్పుడు congress వచ్చింది సంది 24 గంటలు.
ఇప్పుడు ఏది congress వచ్చింది సార్? ఏ మరి 24 గంటలు కరెంట్ అంటుంది కానీ.
ఒకసారి మా ప్లగ్లో ఏలు పెట్టి చూపిస్తా, ఎవరైనా వస్తే రామని ఎనీ టైం చూపిస్తాను నేను. ఇప్పుడు కరెంట్ 24 అవర్స్ ఉండే kcr ఉన్నప్పుడు. ఇప్పుడు మా ఇక్కడనే బావి కాడ షాటర్ ఉంది, నేను చూపిస్తా కరెంట్ ఉందా లేదా చూపిస్తా చూడండి ఒకసారి. కరెంట్ ఎప్పుడు సరిక్రమంగా వస్తలేదు, ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు, అర్థమవుతలేదు. రైతు బంధు లేదు, రైతు బీమా ఏది లేదు మాకు. అయినా కానీ భరిస్తున్నాం. కానీ ఇప్పుడు భూముల మీద ఎవరు భూములు తీసుకుంటే మేము మా పరిస్థితి ఏంది, మా పిల్లలు ఏంది, మా భవిష్యత్తు ఏంది, మాకు అర్థమవుతలేదు అసలు.
ఉద్యోగాలు ఇస్తా అంటుంది కదా.
ఉద్యోగాలు మాకు సెమికాన్ కంపెనీలో మాకు 8 ఎకరాల భూమి పోయినప్పుడు మాకు ఆర్డీఓ సారు మాకు ఒక హామీ ఇచ్చారు, మీకు భూమి ఇస్తా, మీకు మూలాలి, నువ్వు చదువుకున్న టాలెంట్ బట్టి నీకు జాబ్ ఇప్పిస్తున్నాడు.
ఇటు గిటు తిరుగు.
నాకు ఇంతవరకు జాబ్ కాదు, నేను మొన్న పోయినా ఒక 3 రోజుల తర్వాత రమ్మన్నాడు. ఎన్నోసార్లు తిరిగినా
ఇప్పుడు నిన్న కాక మొన్న పోయినా అట్లా రమ్మంటున్నా.
ఇప్పుడు అసలు మనం ఎవరు అన్నట్టు కూడా చూస్తారు వాళ్ళు. ఇంతకుముందు ఏమో ఆఫీస్లో కొన్ని కూర్చో అని అంటోళ్ళు, ఇప్పుడు కనీసం మమ్మల్ని రైతుల ముఖం కూడా చూస్తలేరు వాళ్ళు. ఇంతవరకు మాకు ఒక రూపాయి నష్టపరిహారం కూడా రాలే. చూసుకోమని ఇక్కడ డబ్బులు ఇచ్చినట్టు మా పేర్ల మీద ఒక్క రూపాయి కూడా రాలే. అది రాకముందే ఇక్కడ కూడా భూములు లాగేసుకుంటారు.
ఈ ఒక్క మాటల రేపు ముప్ప సంవత్సరం అయితే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి, congress పార్టీ అధికారంలోకి వచ్చి, ఒక్క మాటలో ఏం చెప్తావు?
కరెక్టే, రేవంత్ రెడ్డి సార్ వచ్చింది కరెక్టే. రైతులను నష్టం చేయకుండా పనులు చేయి, ఏదైనా సరే మంచి చేయి, రైతులని నష్టం చేయకుండా పనులు చేయి. రైతులకు ఒక హామీ, ఏం చేసినా కానీ రైతులకు మేలు చేసే పనులు చేయండి. ఈ దౌర్జన్యంగా భూములు కోసుకోవడం, పోలీసులను పెట్టడం అది కరెక్ట్ కాదు. నేను చెప్పేది అది.
అంతేనా?
మాకు మన రైతులకు రైతు బంధు ఇప్పేయండి, రైతు బియ్యం ఇప్పేయండి, అన్నీ ఇప్పేయండి. కానీ ఇలా దౌర్జన్యంగా మా భూముల మీదకి పోలీసులను పెట్టి మేము లేనిదే ఇంటికాడున్న మేము అసలు భూములు అడుగు పెట్టకముందు మీరే ముందు వచ్చి సర్వే చేస్తారంటే మాకు అసలు భూమి ఉన్నట్టా లేనట్టు అర్థమవుతలేదు మాకు.
నీకెంత ఉంది భూమి?
మాకు భూమి లేదు.
ఎట్లుంది మరి congress పాలన?
congress పాలన ఏంది, దోపిడీ పాలన ఉంది.
అంత మాట అన్నావేమే?
అవును, మరి ఏం చేస్తుంది?
అన్ని మంచిగా చేస్తున్నా అంటుంది,
ఇస్తానా ఏవి ఇస్తుండే? ఏమన్నా హామీలు ఇస్తుండా?
6 గ్యారెంటీలు ఇచ్చినా అంటుంది.
ఏది పింఛన్లు ఇస్తుండా? ఏమైనా ఎక్కువ చేసినా? అప్పుడు kcr పైసలు ఆయన ఇచ్చినాయి అవే ఉన్నాయి, ఇంకేం లేదు.
అంతే మంచిగా చేస్తలేడంట మరి.
ఏం చెప్తున్నాడు? ఏం లేదు.
ఇప్పుడు మీదే ఊరే?
కొంగరని
కొంగరే. మరి కొంగర్లా 4th city ఎత్తా అంటుంది, ఇది మళ్ళీ ఒక హైదరాబాద్ లెక్క ఎత్తా అంటుండు. ఇక్కడ రైతులందరూ భూములు కోల్పోతులు కదా, మరి రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు?
ఏం చెప్తాం? రేవంత్ రెడ్డి చేసే పనులే లేవు. ఇప్పుడు ఏమున్నాయి మా ఊళ్ళో అయితే ఆయన చేసిన పనులే లేవు. మొత్తం ఇప్పుడు భూములు గుంజుడు ఇవే ఉన్నాయి. ఆయన చేసిన పనులు ఏం లేవు రేవంత్ రెడ్డి.
అంతే, ఇంకేం లే. పింఛన్ వస్తుంది నీకేమన్నా?
వస్తుంది 2000 వస్తుంది.
ఎంత వస్తుంది? 4000 వస్తలే?
4000 ఇస్తారా? 4000 లేవు, వేయలేవు.
ఓటేసినా మరి రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డికా వేసినాం, 4000 ఇస్తా అంటే వేసినాం.
ఎందుకు 4000 ఇస్తాడనా?
ఈ ఎటు పోయిండు ఇక అన్న మాట ఒక్కటి పాది లేదు.
ఎటు మరి అంతేనా?
అన్ని వేస్ట్ మాటలు.
రైట్, ఇది పరిస్థితి. అయితే kongarakalan లో భూసేకరణ జరుగుతుంది ఫోర్త్ సిటీ కోసం. రేవంత్ రెడ్డి గారు ఆ ప్రతిపాదన తీసుకొచ్చి ఏదైతే అదనంగా 16,000 ఎకరాలు సేకరిస్తా అని చెప్పేసి ఇక్కడ ఎక్కడ కూడా రైతులతో మాట్లాడితే వాళ్ళకు ఉన్నదే 3-4 ఎకరాలు, అవి కూడా తీసుకుంటే మేము పూర్తిగా రోడ్డు మీద పడతామని చెప్పేసి రైతులు పూర్తిగా ఆవేదన చెందడం జరుగుతుంది. గతంలో ఈ కంపెనీల ద్వారా మాకు ఎలాంటి లాభం ఉండదు, మేము బతుకున్నదంతా ఈ పంట భూముల మీదనే, మా బతుకు తెరువంతా ఈ భూముల మీదనే ఉంది కాబట్టి మేము భూములు ఇవ్వదలుచుకోలేము, పోలీసులు కూడా బలవంతంగా ఆ సర్వేలు చేస్తున్నారు, మేము ఒకవేళ అడ్డుకుంటే మనం అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతులు కూడా చెప్పడం జరుగుతుంది. చూద్దాం ప్రభుత్వం ఈ విషయాన్ని ఎంతవరకు సాగదీస్తుంది, నిజంగానే రైతులతోని మాట్లాడి వాళ్ళని ఒప్పందం కుదుర్చుకుంటుందా, లేకుంటే ఈ రైతుల పోరాటం ఇట్లానే జరుగుతాయనే విషయాలు కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ కిరణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.